స్త్రీ శక్తి అంటే ఏంటో, స్త్రీలకు ఉన్నటువంటి స్వావలంబన, మనము నవచేతన తరఫున మనం చేయబోతున్నటువంటి అనేక కార్యక్రమాలు, భద్రత, అలాగే మరి స్త్రీ పురుష లింగ వివక్ష లేకుండా, అలాగే ట్రాన్స్జెండర్స్ కూడా సరైనటువంటి ప్రాతినిధ్యాన్ని ఇచ్చే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని వారందరి గురించి ఆలోచించేటువంటి ఒక చక్కటి సమాజాన్ని మనం ఏర్పాటు చేయబోతున్నాం. ఈ కార్యక్రమం ద్వారా నిర్మించుకుందాం, చక్కటి సమాజాన్ని నిర్మించుకుందాం. మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. మరొక.
One, two, three, four, five. Hand block. One, two, three, four, five. Boxing punches. One, two, three. Defense movements. One, two. Prado. నమస్కారం నాన్న.
కావాలి అన్న విషయాన్ని కూడా బై గాడ్స్ గ్రేస్ ఇలాంటి ప్లాట్ఫామ్స్ మీద మేము కూడా మాట్లాడే ఒక మంచి అవకాశం కలుగజేసినందుకు ప్రత్యేకంగా మన సెంట్రల్ మినిస్టర్ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, Union Minister of State and Rural Development and Communications Minister గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతకన్నా ముందు ధన్యవాదాలు తెలియజేయాల్సిందైతే మన సోదరుడు కొండపల్లి శ్రీనివాస్ గారికి, ఎందుకంటే Minister of S E R P, M S M E and N R empowerment and M R and minority sorry N R M empowerment especially ముఖ్యంగా, ఎందుకంటే నేను నిన్న అటు నుంచి అలా వైజాగ్ వెళ్ళిపోదాం అనుకున్న దాన్ని నాకు ఫోన్ చేసి, అక్క ఒక మంచి ప్రోగ్రామ్ ఉంది, ప్రోగ్రామ్కి రావాలక్క, మినిస్టర్ గారు కూడా చెప్పారు, సెంట్రల్ మినిస్టర్ గారు కూడా చెప్పారు. అంటే సెంట్రల్ మినిస్టర్ గారు పిలిచారు కదా, కంపల్సరీగా రావాలి, అందులో తమ్ముడు కోరాడు, రెండూ రావాలి అనుకున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత దీనికంటూ ఒక అర్థం ఉందని సంగతి ఇక్కడ నాకు అర్థమయ్యి ప్రత్యేకంగా ఇద్దరికి కూడా వేదిక మీద ఉన్న ఇద్దరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన ఎస్పెషల్లీ నేను చాలా సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చేత అభినందనలు అందుకున్న అతి కొద్ది ఆఫీసర్లు ఆవిడ ఒకరు.
నేను అది ముఖ్యంగా చెప్పాలి నేను, ఎందుకంటే సాధారణంగా సీఎం గారి నోట్లోంచి తిట్టకపోతే చాలు మాకు, ఈరోజు మాకేం అనకపోతే చాలు మేము బాగా పనిచేసినట్టు అని మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ అనుకుంటాం. ఒక స్టెప్ దాటి సార్ బాగా చేస్తున్నామమ్మా అంటే ఆ రోజు మేము ఇంచుమించు పండగ చేసుకోవాలన్నమాట. అలాంటి సందర్భంలో ప్రత్యేకంగా ప్రశంసలు అందుకున్న వ్యక్తి. ఎందుకంటే ఇలా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడమే కాదు, ఒక చైతన్యం తీసుకురావాలి మహిళల్లోని ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్ళి, అదేవిధంగా మనకి సంబంధించి కోఆర్డినేషన్తో, ఎందుకంటే women and child welfare department, అదేవిధంగా సార్, అదేవిధంగా హోమ్ డిపార్ట్మెంట్, ఈ మూడు కోఆర్డినేషన్తో చేస్తేనే మహిళల తాలూకా గురించి ముందుకు నడిపిస్తున్న ఆఫీసర్ మా సూర్యకుమార్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ అస్తేష్ గారికి, అస్తేశ్వరి భార్గవ్ గారికి, అదేవిధంగా డిఆర్డిఏ పీడీ గారికి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిన్నప్పటి నుంచి వింటున్నాను ఇంటికి వెలుగు ఇల్లాలు, ఇంటికి వెలుగు ఇల్లాలు అంటూనే ఉంటారు, అంటూనే ఉంటారు, అందుకే అన్నాను అంటూనే ఉంటారు అని. కానీ ఇక్కడ నేను ఒక విషయం మాత్రం గుర్తు చేయాలి, గుర్తు చేసుకోవాలి. ఈరోజు మనందరం కూడా ఇంత ధైర్యంగా ఇదే వేదిక మీద ఇలాంటి ప్రోగ్రాంలు మనం చేసుకుంటున్నాము. మన అమరావతి రాజధాని రాజధానిగా కొనసాగించటానికి రాష్ట్రం మొత్తం మీద ఎన్ని కార్యక్రమాలు జరిగినా కూడా ఇదే ఇదే నేల మీద ఇదే మహిళలు బూటు కాలుతో తన్నించుకొని కూడా అమరావతి రాజధానిగా రావాలని రెండు సంవత్సరాల పైగా పోరాటం చేసిన మీ అందరికీ కూడా ఒక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి. ఎందుకంటే తరతరాలు కూడా అమరావతిని గుర్తుపెట్టుకుంటారు, అదేవిధంగా తరతరాలు కూడా అమరావతి రైతుల త్యాగాన్ని కూడా గుర్తుపెట్టుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఆ రోజే తెలిసింది మనకు మహిళా శక్తి అంటే ఏంటో. సాధారణంగా చాలా మంది మనం మాట్లాడుకుంటాం మహిళా శక్తి, అదేవిధంగా మహిళా బలం, ఈ రెండు తెలిసిన వాళ్ళు కంపల్సరీగా సక్సెస్గా ముందుకెళ్తారు. ఆ రెండు తెలిసి కూడా తెలియనట్టు నటించి అలాంటి సమాజం బాగుపడితే దేశం బాగుపడుతుంది. దాన్ని బట్టే స్త్రీ తాలూకా ఔన్నత్యాన్ని బట్టి, స్త్రీ తాలూకా ఎదుగుదలను బట్టి దేశం తాలూకా అభివృద్ధిని కొలమానం చేయొచ్చు అని చెప్పి చాలా మంది పెద్దవాళ్ళు అన్న సందర్భాలు కూడా ఈ విధంగా గుర్తు చేయాలి. ఎందుకంటే చాలా సందర్భాలు నేను నాకు ఈ ప్రోగ్రాం గురించి చెప్పేటప్పుడు మా సాధారణంగా స్త్రీ శక్తి గురించి మాట్లాడుకునేటప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతుంది, ఆ అమ్మాయిలే మాట్లాడుతుంది, ఆ అమ్మాయి చెప్పిందా, అమ్మాయిలే చెప్పింది అన్న పదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఒక్కసారి కొంచెం బయటకు వెళ్తే మన శక్తి మనకి కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియదు. ఈరోజు మీ అందరికీ ఒక విషయం గుర్తు చేయాలి. పెహల్గాం దాడి జరిగింది. ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ప్రతిష్టాత్మకంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొని ఆపరేషన్ సింధూర్ అని ఒక మిలిటరీ ఆపరేషన్ నడిపించింది ఎవరో తెలుసా? ఇద్దరు మహిళలు. ఇద్దరు మహిళలు పెహల్గాం అనే దాడి మీద తిరిగి రివెంజ్ తీర్చుకోవడానికి మిలిటరీ ఆపరేషన్ చేసి సక్సెస్ అయ్యి బయటకు వచ్చి ఆ ఇద్దరు మహిళలే ఈరోజు మనకు వచ్చి ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఎందుకంటే అదే పెహల్గాం దాడిలో ఒక మహిళ ముందు వాళ్ళ భర్తని, నీ రోజు నీ భర్తని చంపేస్తున్నానంటే నీ సింధూరం తీసేస్తున్నానని చెప్పి చెప్పి మరీ చంపారు ఆ రోజు. దానికి ప్రతిఫలంగా ఆ రోజు అదే మహిళల చేత అంతమంది మిలిటరీ ఆపరేషన్ చేయించిన పరిస్థితి. మీకు ఈ నిన్న మొన్న మనం జస్ట్ ఒక నెల రోజుల క్రితం చూసుకుంటే మహిళా క్రికెటర్స్ మహిళా క్రికెటర్స్ వరల్డ్ కప్ సాధించిన పరిస్థితి మనందరం కూడా చూసాం. వరల్డ్ కప్ క్రికెట్లో సాధించాలంటే చాలా కష్టం. అటువంటిది మన దేశంలో ఉన్న మహిళలు మహిళా క్రికెట్లో వరల్డ్ కప్ సాధించి మన దగ్గర పెట్టిన సందర్భాన్ని, నిన్నగాక మొన్న అంధ బాలికలు కూడా వరల్డ్ కప్ తీసుకొచ్చిన సందర్భాన్ని కూడా గుర్తు చేయాలి. ఒలింపిక్లో మెడల్ రావాలంటే ఒక మహిళ ముందుకు రావాలి. ఈరోజు అంతరిక్షంలోకి వెళ్ళాలంటే మహిళ వెళ్ళగలుగుతుంది. వెయిట్ లిఫ్టింగ్ పోటీలో వెళ్ళాలంటే మహిళ రాగలుగుతుంది. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ అవ్వాలంటే ఈరోజు మహిళలు ముందుకు వస్తున్నారు. వ్యాపార రంగంలో దిట్టగా ఈరోజు మహిళలు ముందుకు వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా.
బాధ్యతలకు అండదండగా.
ఆ, జానకి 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 తొందరగా రావాలి.
మరి ఏంటండి?
కాదు, మన అమ్మాయికి మంచి సంబంధం చూశాను.
ఆ ఓహో, ఏంటి మన అమ్మాయికి మంచి సంబంధం చూసారా?
అవునే,
ఇంతకీ ఎవరండి అసలు అంత?
నాకు పెళ్లి చూపులేంటమ్మా? అయినా రోజు స్కూల్లో చదువుకోమని చెప్పేది మీరే కదమ్మా.
చెప్పామమ్మా, కానీ మంచి సంబంధం అనుకోకుండా వచ్చింది. పైగా ఒక్కగానొక్క అబ్బాయి, బోలెడంత ఆస్తి ఉంది. చేసుకో అమ్మా సరళ.
లేదమ్మా, నేను బాగా చదువుకోవాలి, మంచి డాక్టర్ అవ్వాలి, నాన్నని నిన్ను బాగా చూసుకోవాలి, పేదలకు మంచి వైద్యం అందించాలి.
ఆ ఆహా, ఆ
ఏమైందంటే మన సరళకి ఇప్పుడు వివాహం వద్దు.
వద్దా?
ఎందుకంటే అమ్మాయి బాగా చదువుకుంటుంది కదా అమ్మ, అందులో మన సరళ కూడా స్కూల్లో కూడా మననే స్కూల్ ఫస్ట్ కూడా వచ్చింది కాబట్టి మన సరళాన్ని బాగా మనం చదివిస్తే భవిష్యత్తులో ఓ మంచి డాక్టర్ ఉపయోగపడుతుంది అన్నయ్య, అవుతుంది.
ఆ, ఆ. ఒరేయ్
అదేమిటండి,
ఆ
నువ్వు ఆగు, నేను చెప్తున్నాను కదా. ఒరేయ్, నువ్వు అసలు ఆ అమ్మాయికి బాబాయివేనా?
ఆ నేనే
కూతురికి చెప్పే మాటలేనా ఇవి? ఏదో మగపిల్లాడికి చెప్పినట్టు బాగా చదువుకోవాలి, ఉద్యోగ.
నమ్మకరులు ఎంతో మంది కూడా చదువుకొని గొప్పవాళ్ళు, డాక్టర్లు, లాయర్లు, కలెక్టర్లు, ఇంజనీరింగ్లు కూడా అయ్యారు. మరి కాబట్టి అందులో మన అమ్మాయి కూడా మరి మగపిల్లల పాటు సమానంగా మనం ఇంట్లో కూడా చదివించి బాగా దేశానికి ఉపయోగపడే ఒక మంచి డాక్టర్ని.
అందరూ ఆరోగ్యంగా ఉన్నారండి?
బ్రహ్మాండంగా ఉన్నామండి.
ఆహా, ఏంటండి?
అయితే డాక్టర్ గారు, నాకు చిన్న సందేహం చెప్పమంటారా?
ఏంటో అడగండి. అడగండి.
మరి ఈనాడు బాల్య వివాహాలు చెయ్యొచ్చా? చేయడం వల్ల ఏదైనా మరి నష్టాలు ఉన్నాయంటారా?
చూడండి సుబ్బారావు గారు, బాల్య వివాహం అంటే అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా వివాహం చేయడం.
అవునా?
ఇలా వివాహం చేయడం ప్రమాదం. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయి మరి శారీరకంగా పూర్తిగా ఎదగదు.
ఓహో,
అలాంటి సమయంలో మనం వివాహం చేస్తే ఒకవేళ గర్భం దాల్చితే మరి గర్భసంచి పునరుత్పత్తి అవయవాలు పూర్తిగా ఎదగకపోవడం వల్ల బిడ్డ పుట్టే సమయంలో, గర్భవతి అయిన తర్వాత బిడ్డ పుట్టే సమయంలో మరి తల్లి ప్రాణానికి బిడ్డ ప్రాణానికి ప్రమాదం జరగవచ్చు.
అవునా?
ఒక మరి చర్చిలో ఉండే పాస్టర్ గారికి, మౌలా గారికి, అలాగే పూజారి ప్రతి ఒక్కరూ కూడా చట్ట ప్రకారం శిక్షను అనుభవిస్తారు. అర్థమైందా? కాబట్టి అమ్మాయికి వివాహ వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే మనం వివాహం చేయాలి.
వయసు మరి చూసావానయ్యా, మరి ఈనాడు మన ఈ విధంగా మనం వివాహం చేయడం వలన ఏమవుతుందంటే మనం పెళ్లికి పిలిచిన ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళం అవుతాం. అంతేకాకుండా రాబోయే భావితరానికి కూడా మనమే మార్గం చెప్పే వాళ్ళం అవుతాం అన్నయ్యా.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకి దగ్గరలో ఎక్కడైనా బాల్య వివాహం జరుగుతున్నట్టుగా మనకి సమాచారం వస్తే మన గ్రామంలో దేశంగా మన దేశాన్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని మరొకసారి గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు
ఆహా వస్తే
అమ్మాయి సరళ, రామ్మ, బాగా చదువుకుంటానని చెప్పానన్నావు కదా, శుభ్రంగా చదువుకో.
తీసుకుంటున్నాం. జై హింద్.
అన్నయ్య ఎంతవరకు చదువుతాడో అంతవరకు కూడా నువ్వు కూడా శుభ్రంగా చదువుకో. ఇంతవరకు ఏదో తెలుసో తెలియక ఆడ మగ, మరి ఆడపిల్లలు మగపిల్లల కన్నా కొంత వెనుకబడి ఉన్నారని చెప్పేసి విషయం తెలిసింది. మేము కూడా అలాగే ఏదో పాత రోజుల్లో ఉన్నాం, కానీ ఇక నుంచి మా కళ్ళకున్న పొరలు కమ్మి తొలగిపోయినాయి. నిన్ను చక్కగా ఎంతవరకు చదివితే అంతవరకు చదివిస్తాం. బాగా చదువుకొని మంచి డాక్టర్ అవుతుంటున్నావు కదా, బాగా మంచి బాగా చదువుకొని మంచి డాక్టర్ అయ్యి అమ్మా.
సెర్ప్ మరియు M S M E N R I empowerment and relations of government of Andhra Pradesh వారికి సంబంధించినటువంటి మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కొండపల్లి శ్రీనివాస గారు విచ్చేశారు. వారికి శ్రీమతి ఎం గిరిజ గారు, జడ్డెస్ సెక్రటరీ గారు, శ్రీమతి వంగలపూడి అనిత గారు విచ్చేశారు. వారికి గౌరవనీయులు శ్రీమతి వంగలపూడి అనిత గారికి శ్రీమతి కె మరియమ్మ గారు, ఎంఎల్ఎం కన్సల్టెంట్ గారు, వారికి సగౌరవంగా వేదిక మీదకు స్వాగతం తెలియజేసుకుంటున్నాం. Welcome madam. దయచేసి మీరు కూడా జ్యోతి ప్రకాశనంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. Welcome madam. ఒక్క జ్యోతి వేవేల జ్యోతులను వెలిగిస్తుంది. ఒక్క ఇంటి ఆడపిల్ల స్ఫూర్తి ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళకి దేదీప్యమానమైన కాంతులు అందించి జ్ఞానానికి దారి చూపిస్తుంది. మరి ఒక జ్యోతితో లక్ష జ్యోతులను వెలిగించినట్లుగా ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఈ సంకల్పం దేదీప్యమానమైన కాంతులతో భవిష్యత్తు వైపు దూసుకుపోవాలన్నటువంటి లక్ష్యంతో ఈ జ్యోతి ప్రకాశన కార్యక్రమానికి ప్రాణం పోస్తూ ఉన్నారు.
స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండున, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం, నేలపైకి దించుదాం. పేదరికం కసరినా పెను చీకటి ముసిరినా, వేల జనం మేలుకుంటే వేకువరాకుండున, అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం. స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవి
కుంటూ తొలుతగా ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి తొలి పులుకలతోటి డైరెక్టర్ డిఆర్డిఏ వారిని మాట్లాడవలసిందిగా స్వాగతం తెలియజేస్తున్నాను.
అమ్మ ఆపండి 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 ఆపండి.
చెప్పమ్మా.
నాగరాజ్ అన్న ఎందుకని ఎదరికి వెళ్తారు నాకు అర్థం కావట్లేదు. మరి అది అది మొత్తం అంతా అడ్డు వచ్చేస్తుంది.
టిడ్కో ఇల్లు చూస్తున్నాం అమ్మా, అది వచ్చే వారం పూర్తి. పనులు ఎందుకు ఇప్పుడు అమరావతిలో చాలా పనులు మొదలైనవి కదా, ఇప్పుడు వెళ్ళొచ్చు కదా పనులు.
మైకి. సమాన విద్య ఎదుగుదల కోసం కూతురు కొడుకు ఇద్దరికీ సమాన అవకాశాన్ని కల్పిస్తాం. బాల్య మరియు బలవంతపు వివాహాలను, గృహ హింసను మేము కలిసి వ్యతిరేకిస్తాము. మేము మా కొడుకులకు కూడా మహిళలు మరియు బాలికలను గౌరవి సమస్యల నుండి బయటపడిన ప్రతి ఒక్కరికి చట్టాన్ని మా చేతుల్లోకి తీసుకోము మరియు ప్రతి ఇంటికి, గ్రామానికి శాంతి మరియు సంఘీభావ సందేశాన్ని ఇస్తాం.
రాజ్యాంగం ద్వారా అందించబడిన మానవ హక్కులు మరియు ప్రాథమిక హక్కులు విధులపై మేము అవగాహన కల్పిస్తాము. బలహీన
Minister of Home Affairs and Disaster Management, అలాగే మరి C E O S E R P, Secretary to Government of Andhra Pradesh Shrimati V Karuna గారు, వీరందరి ఆధ్వర్యంలో చక్కటి సత్కారం వారికి అందిస్తున్నారు. ఇదొక గొప్ప ప్రోత్సాహం వారికి జీవితంలో. ఇలా ఇంతమంది పెద్దల ముందు నిలబడి తమకున్నటువంటి, తాము గెలిచినటువంటి, తాము దాటి వచ్చినటువంటి కష్టాలన్నింటినీ ఈరోజు మర్చిపోయి మరెందరికో స్ఫూర్తిదాయకంగా నిలిచినందుకు వారికి శుభాభినందనలు.